ఓం శక్తి ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను చెప్పే విషయాలన్నీ కూడా మీకు అర్థమయ్యే విధంగానే చెప్పాలని సామాన్య భాషలో చెప్తున్నాను. ఎక్కడ గట్టి పదాలు వాడటం కానీ లేదా ఇంగ్లీష్ పదాలు వాడటం చాలా వరకు చెప్పట్లేదు. కొన్ని చోట్ల మాత్రం అక్కడక్కడ వాడినా దాన్ని మీరు అర్థం చేసుకుంటారని సరళమైన భాష కాబట్టి అర్థం చేసుకుంటారనే భావంతో నేను చెప్తున్నాను. అయితే చాలా విషయాలు చెప్పాలని కుతూహలం నాకు ఉంది. చాలామంది వాళ్ళు ప్రశ్నలను అడిగిన దానికి మాత్రమే దృష్టిలో పెట్టుకుని అంశాన్ని ప్రతిరోజు కూడా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు మా కార్యక్రమాలకి సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త కొత్త అంశాలన్నీ కూడా మీకు వస్తాయి. బాగా గుర్తుపెట్టుకుని మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కన గంట గుర్తు వస్తుంది, దానికి కూడా మీరు షేర్ చేయాలి. అలాగే జాతక ప్రకారంగా మీరు ఇంట్లో అంటే మేము ఎటువంటి ఇల్లు కట్టుకోవాలి, ఏ దిశ ఇల్లు కట్టుకోవాలి, అసలు మాకు ఇంటి యోగం ఉందా లేదా, ఇలా రకరకాల సందేహాలు వస్తాయి. ఇల్లు కట్టుకున్న తర్వాత మేము ఇల్లు కట్టుకున్నామండి, కానీ ఇంట్లో ఎప్పుడు మాకు నిద్ర పడతలేదు, డబ్బులు నిలబడతలేదు, సంతోషంగా ఉండలేదు, ఇలాంటి సమస్యలు ఉన్నాయి. దీనికి ఒకటే మార్గం. సాధారణంగా మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా చెప్తానేమో లగ్నానికి నాలుగో స్థానం లాభస్థానం, అలాగే కుజుడు చంద్రుడు బలాల చూసి మనం ఇతనికి ఇల్లు స్వగృహయోగం ఉందా లేదా అని చెప్తాం. తొమ్మిదో స్థానం అలాగే పితృకారకుడైనటువంటి రవి బలం చూసి ఏం చేస్తాం, పూర్వజన్మల లేదా మన పూర్వీకుల యొక్క ఆస్తిపాస్తులు ఉంటాయా లేవా అనేది మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో నాలుగో ఇల్లు బలంగా ఉండే నాలుగో స్థానాధిపతి ఎక్కడున్నాడో చూసి దాన్ని బట్టి బలానా ఇల్లు నీకు బాగుంటుంది అని చెప్తాం. ఉదాహరణగా మేష లగ్నానికి నాలుగో స్థానం మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, నాలుగో ఇల్లు ఏమైంది, కర్కాటకం అయింది. మనం ఏం చెప్తాం, సాధారణంగా ఉత్తర దిశ బాగా కలిసి వస్తుంది అని చెప్తాం. కానీ నాలుగో స్థానాధిపతి నాలుగో స్థానంలో రవి ఉన్నాడు అనుకుందాం, నీకు తూర్పు కూడా కలిసి వస్తుంది. నాలుగో స్థానంలో కుజుడు ఉన్నాడు అనుకుందాం, దక్షిణం కూడా కలిసి వస్తుంది అని చెప్తాం. ఇలాగ నాలుగో స్థానము, నాలుగో స్థానంలో ఉన్న గ్రహం, నాలుగో స్థానాధిపతి ఎక్కడున్నాడో చూసే గ్రహం, మకరంలో చంద్రుడు ఉన్నాడు అనుకుందాం, పడమర కూడా కలిసి వస్తుందని చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఇది జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా. కానీ అదే అరవణంకి వచ్చేటప్పటికి ఏంటి, నీ పేరులో ఉన్న మొట్టమొదటి అక్షరం తీసుకుని ఆ అక్షరానికి ఎటువంటి గ్రామం అరవడం ఉందో చెప్తాం, ఎటువంటి ఎటువంటి ఇల్లు నీకు అరవడం ఉందో చెప్తాం. అది అక్షరాన్ని మొట్టమొదటి అక్షరాన్ని బట్టి. కాబట్టి రెండు శాస్త్రాలను అన్వయం చేసుకొని ఇటు వాస్తు అటు జ్యోతిష అన్వయం చేసుకొని చెప్పి దాన్ని ఫలితం తీసుకోవటం మంచిది. కానీ నాలుగో స్థానానికి పాపగ్రహ దృష్టి ఉన్నా, నాలుగో స్థానంలో పాపగ్రహం ఉన్నా ఎన్ని ప్రయత్నాలు చేయండి మీకు ఇల్లు అవటానికి చాలా కష్టం అవుతుంటుంది. లేదా నాలుగో స్థానంలో శుభగ్రహం ఉండి నాలుగో స్థానాధిపతి శుభగ్రహంతో కలిసి ఉండుంటే బ్రహ్మాండమైన ఇల్లు తొందరగా పూర్తవుతుంది. కానీ అదే స్థా నాలుగో స్థానానికి పాపగ్రహ దృష్టి ఉంటే ఏమవుతుంది, ఆ ఇంట్లో ఎక్కడో వాస్తు లోపం ఉంటుంది. ఆ వాస్తు లోపం వల్ల వీళ్ళకి ఎప్పుడు నిద్ర పట్టదు, కలహాలుగా ఉంటాయి, ఇటువంటి ఎన్నో, ఒకటి కాదు, ఇక శత్రువులు అయిపోతుంటారు, మాటి మాటికి శత్రువులు పెరిగిపోతుంటారు, అప్పులు కూడా పెరిగిపోతుంటాయి. అలాంటి సందిగ్ధంగా వచ్చే వాళ్ళకి చక్కని తంత్రం ఫెంగ్షులో ఉందండోయ్. ఇది ఎటువంటి తంత్రం అనుకున్నారు? ఏమీ లేదు. మీరు ఏ రోజున గురువారం కానీ శుక్రవారం కానీ, లేదా మీ జన్మ నక్షత్రం నామ నక్షత్రం వచ్చిన రోజున కానీ చక్కగా, లేదా మీరు పుట్టిన తేదీ కానీ పుట్టిన వారం కానీ పుట్టిన నెలలో వచ్చిన రోజుల్లో కానీ మీరు ఎప్పుడైనా ఏం చేయాలి, చక్కగా ఫెంగ్షూ షాప్కి వెళ్ళండి. వెళ్ళి ఏం చేస్తారు, రెండు ఫ్లూట్స్ కొనుక్కురండి. ఫ్లూట్స్ అంటే తెలుసు కదా, మనం వాడుతుంటాం. ఇలాంటి రెండు ఫ్లూట్స్, ఇవి రెండు ఇప్పుడు కట్ట కింద కట్టి ఉంచాను నేను. ఇవి రెండు చూసారా, దీని కొన దీని ఇదేమో ప్రారంభం, ఇది ఎండింగ్. దీని ఎండింగ్ కాడ ప్రారంభం, దాని ప్రారంభం కాడ దీని ఎండింగ్ కట్టి దారంతో కట్టాం. ఇవి రెండు ఫ్లూట్స్. ఇలాంటి రెండు ఫ్లూట్స్ని ఎప్పుడన్నా కానీ మీరు మీ తలుపు వెనక వైపు భాగం తీసేటప్పుడు బ్యాక్ సైడ్ని వేలాడగట్టగలిగితే చాలా అద్భుతం. లేదా సింహద్వారం బయట కూడా బయట తగిలించుకుంటే కూడా చాలా అద్భుతం. ఇంకా అద్భుతంగా పనిచేయాలంటే మీకు ఫ్యాన్ తిరుగుతుంటుంది కదా, పైన తిరిగే ఫ్యాన్ యొక్క రాడ్ ఏదైతే ఉందో, మెయిన్ రాడ్ ఉందో, ఆ రాడ్కి మీరు జాగ్రత్తగా తూర్పు పడమరకు కానీ లేదా ఉత్తర దక్షిణాలు కానీ జాగ్రత్తగా ఆ ఫ్లూట్స్, రెండు ఫ్లూట్స్ని కూడా ఒక కాపర్ వైర్తో కట్టాలి, లేదా ఎర్రని దారంతో కట్టాలి. అలా కట్టి ఫ్యాన్ తిరిగినప్పుడు ఏం జరుగుతుంది, ఫ్లూట్స్లోకి వెళ్ళిన గాలి అందులో రంధ్రాలు ఉంటాయి కదా, ఆ రంధ్రాల నుంచి చక్కగా బయటకు వస్తుంటుంది. ఇంట్లో వాస్తు లోపాలున్నా, గ్రహదోషాలున్నా, దుష్టగ్రహాలు మనకి కనపడినటువంటి అణురూపాల్లో ఉన్న ధూళి, దుమ్ము ధూళిలోనే ఉన్నాయంట మనం. ఆ దుమ్ము ధూళి లాంటి దాంట్లో తొక్కొచ్చినట్టు ఏర్పడి ఉన్నా నిజంగా అలాంటి వాతంటే అవే వెళ్ళిపోతుంటాయి. పాజిటివ్ వైబ్రేషన్ ఎప్పుడైతే ఫ్రూట్స్ నుంచి వస్తుందో నెగిటివ్ వైబ్రేషన్కి ఒక భయం వేస్తుంది. భయపడటం వల్ల ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. దానివల్ల ఆ ఇంట్లో నిద్ర హాయిగా నిద్ర పడుతుంది. ఎవరన్నా కొత్త వాళ్ళు చుట్టాలు వచ్చారనుకో, మీ ఇంట్లో భలే నిద్ర పడుతుందయ్యా అంటారు. అంటే అటువంటి ఎనర్జీ అటు నుంచి రిలీజ్ అవుతుంటుంది. అదొకటే కాదండి, ధనాదాన ధనాదాయం కలగచేయటంలో ఫ్లూట్స్ ఇచ్చినంత ధనాదాయం మరో తంత్రం ఇవ్వదని చైనాలో ఫెంగ్షులో చెప్పబడి ఉంది. వాళ్ళు అందుకని ప్రతి షాపులను కూడా ఫ్లూట్స్ కంపల్సరీగా వేలాడగడతారు వాళ్ళు. ఏంటి ఎలాగా ఇలాగ అడ్డంగా వేలాడగడతారు. బయట నుంచి వచ్చే గాలి ఏదైతే ఉందో ఈ ఫ్లూట్స్ గుండా వెళ్ళి బయటకు వచ్చినప్పుడు పాజిటివ్గా రావటం వల్ల వచ్చిన కస్టమర్స్ అంతా కూడా చక్కగా ఆ షాపులో వస్తువులు కొనటం, అధిక లాభాలు పొందడం జరిగి ఒక వ్యాపారాన్ని పది వ్యాపారాలు చేస్తారు చైనీస్. అలా అధిక లాభాలు పొందడానికి అవకాశాలు ఉంటుందని ఒకటి చెప్పారు. విద్యార్థులకు తన చదువుకునే గదిలో ఇటువంటి ఏర్పాట్లు మనం చేస్తే వాళ్ళకి మాట్లాడితే నిద్ర వస్తుంటుంది. ఆ నిద్ర రాకుండా మేలుకుతో చాలా చక్కగా చదువు పట్ల శ్రద్ధ కలిగి చదివిన దాన్ని గ్రహించి బుర్రలో ఉన్న న్యూరాన్స్, బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ అన్ని యాక్టివేషన్ అవటం వల్ల అనేక రకాల యొక్క నాలెడ్జ్ నేర్చుకుంటాడు ఆ పిల్లవాడు. అందుకని పరీక్షలోకి వెళ్ళినప్పుడు బట్టి పట్టి చదవక్కర్లేదు, ఈజీగా పరీక్షల్లో ప్రశ్నలకు సమాధానం రాసి సూపర్ టాపర్లు అవటానికి అవకాశం ఉంటుంది.
మరి విద్యా స్థలాల్లో పెట్టుకుంటే, అంటే విద్యాలయాల్లో వీళ్ళ పెట్టుకుంటే పిల్లలకు టీచర్లు చెప్పే ఏదైతే ఉందో చాలా స్పష్టంగా వాళ్ళు అర్థం చేసుకునే విధంగా టీచర్లు చెప్పగలుగుతారు. అలాగే అభివృద్ధి చెందుతారు. సకాలంలో ఫీజులు పిల్లలంతా కట్టక కట్టడం వల్ల అధిక లాభాలు పొంది పిల్లలకు మరిన్ని ఫెసిలిటీస్ కలిగించే విధంగా స్కూల్ని డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది సినిమా హాల్స్లో వాడచ్చు, మీరు వ్యాపార స్థలాలు వాడచ్చు, హాస్పిటల్స్లో వాడచ్చు, మీరు నివాసం ఉన్న గృహంలో వాడచ్చు, ఆఖరికి పడుకునే పడక గదిలో, విద్యార్థులు చదువుకునే గదిలో కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మనం చాలా ఈజీగా అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతాం. మన అదృష్టాన్ని కూడా మనం తొందరగా పొందగలుగుతాం. మన గృహాన్ని కూడా మనకు పొందే యోగం ఉంటే ఆ ఇంట్లో మరొకసారి ఇంకో గృహం కూడా కట్టుకుంటానికి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. వీటి పట్ల మీకు నమ్మకం ఉంటే తప్పనిసరిగా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీరు షేర్ చేయండి. పది మందికి మీ మిత్రులందరికీ కూడా దీని గురించి ఇన్ఫర్మేషన్ పంపించండి. మన సంప్రదాయాలను, సంస్కృతిని మనం కాపాడుకుందాం. హిందూయిజాన్ని మనం గట్టిగా నిలబెట్టుకుందాం. All the best. నమస్తే. మీ అచ్చిరెడ్డి.